నేను
నువ్వు ఇటు తిప్పుకో ఎలాగా కెమెరా వాయిస్ అంతా నీదేగా, తిప్పుకో తమ్ముడు.
కెమెరా మ్యాన్ ఇక్కడ ఉన్నాడు కదా చోటాకనే ఇక్కడ.
చోటాకే బాబు, అందరూ బాబులే కదా ఇండస్ట్రీలో, అందుకని చోటాకే బాబు. ఏం తమ్ముడే? జగన్ బాబు, చంద్రబాబు, చోటాకే బాబు, ముగ్గురు బాబులే. ఆ బాబులకి అందరికీ బాబు బుజ్జి బాబు. నేను
చూడు
డైలాగ్ పిన్నే సీరియస్ అమ్మాక.
అదే అదే.
నిన్ను మించిన బాబు ఎవడో పుట్టావంటే
మా బాబు వాళ్ళే కావాలంటే ఆడి వాళ్ళు ఏమైంది
తర్వాత
తమ్ముడు? ఈ డైలాగ్ ఓకే అయిపోయిందిగా.
ఓకే అయిపోయింది.
నేను ఇప్పుడు చెప్పిన డైలాగ్
కావు నువ్వు కనబడలే, ఆవిడ కనబడుతుంది.
జగన్ బాబు, చంద్రబాబు, చోటాకే బాబు, ఆ బాబులకు బాబు, ఈ బుజ్జి బాబు. అది వైరల్ అవ్వాలా డైలాగ్?
పెట్టాను.
పెట్టడమే.
ఓకేనా?
బొట్లు ఎక్కువ పెట్టమాకపోయింది, మళ్ళీ బరువు ఎక్కువైపోద్ది.
ఎందుకు
ఫోటోలు కాదు వీడియోనే తీయ.
వీడియోనే
వీడియో పెడితేనే బాగుంటుంది. కొబ్బరికాయని కడిగేసి పసుపు రాసి, కొబ్బరికాయని కడిగేసి రెండు స్టెప్పులుగా కొట్టు తమ్ముడు.
గంగమ్మ తల్లి కడగకూడదు
ఒకటేనా రన్నింగ్ అయినా?
ఒకటే రన్నింగ్, రెండు స్టెప్లు ఇంకెందుకు.
కొబ్బరికాయ, కడగకూడదు నాన్న.
అవును. మరి మేము కడిగేసి బొట్లు పెడతాం.
ఎప్పుడైనా కొబ్బరికాయ కడగకూడదు, కడుగు వద్దు అసలు.
మేము కడిగేసి బొట్లు పెట్టిన తర్వాత కొడతాం.
ఈ ఫ్యాన్ల బొట్టుకు కూడా బొట్లు పెట్టుకున్నాయి.
ఆహా,
ఈ బాక్స్ కూడా 3 బొట్లు పెట్టు.
పెట్టు. అదే గుండ్రంగా రాసి పసుపు బొట్లు పెట్టు.
కరెంట్ కదా
ఎప్పటికైనా కొబ్బరికాయను కడగకూడదు. దేవుడికి కొట్టే కొబ్బరికాయ మాత్రం ఏ రోజు కూడా నువ్వు కొబ్బరికాయ కడగకూడదు.
అంత తీయ మాకు, ఊరికనే బొట్టు పెట్టి అంతే, తడి చేయి మాకు.
పసుపు రాస్తా.
పసుపు రాస్తుంది మామూలుగా బండికి రాస్తారుగా.
అంత రాయి మాకు, ఎక్కువ రాయి మాకు. ఇది కరెంట్ వస్తుంది.
ఎక్కడ రాయాలి నాన్న?
ఊరికి నెట్టగాని పిన్ని 3 చుక్కలు చాలు చాలు, నీరు వెళ్ళిపోద్దులా.
మరి నీళ్ళుగా
కుంకుమ పెట్టిన తర్వాత సరిపోతుంది.
ఊరికి బొట్టులా పిన్ని.
ఓకే, రాలిపోద్ది.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆయన నువ్వా? బాబాయి పిన్ని.
అది.
3 బొట్లు దేనికి పెడతారు పిన్ని?
హలో,
5 పెట్టాలి, 3 పెట్టొద్దు.
వస్తున్నా, అయిపోయింది.
ఐదా లెక్క?
5 లెక్క ఉండాలి.
వాళ్ళ పేర్లు.
ఏమో మరి పేర్లు నాకు తెలియదు కానీ 5 మాత్రం పెట్టాలి, 3 పెట్టకూడదు. 3 పెడితే ముందర పడదు, ఏ పని చేసినా ముందుకు రాదు 3 పెడితే.
ఐదు.